Yeah, so good evening all media మిత్రులందరికీ కూడా అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. ఈరోజు సూర్యాపేట జిల్లా పోలీస్ సూర్యాపేట టౌన్ కేంద్రంగా పిల్లలని అక్రమ రవాణా చేస్తున్నటువంటి ముఠా యొక్క గుట్టుని రట్టు చేయడం జరిగింది. ఇందులో 13 మంది సభ్యులుగా ఉన్నటువంటి ఈ ముఠాని సూర్యాపేట పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. మనకు ప్రాథమికంగా విచారిస్తున్న క్రమంలో మనకు ఈరోజు ఈ ముఠాని పట్టుకున్న తర్వాత తదుపరి విచారణ చేసి ఒక 10 మంది పిల్లలని, చిన్న పిల్లలని, అక్రమంగా తరలించినటువంటి చిన్న పిల్లల్ని ఇల్లీగల్గా అడాప్షన్స్కి, దత్తతకి ఇస్తున్నట్టు గుర్తించి వాళ్ళందరినీ కూడా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్, అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ, పోలీస్ సంయుక్తంగా వాళ్ళందరినీ రెస్క్యూ చేయడం జరిగింది. ఇందులో ఈ రెస్క్యూ చేసిన తర్వాత దీంట్లో ఈ ఇల్లీగల్ ట్రాఫికింగ్ పాల్పడుతున్నటువంటి ముఠా వివరాలని మనం సేకరించడం జరిగింది. దీని వెనకాల అంటే వాళ్ళ యొక్క వాస్తవ తల్లిదండ్రులు ఎవరున్నారు, వాళ్ళ గురించి కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి ఇందులో ఇంకా ఎంతమంది నిందితులు ఉన్నారు అనే దాని గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వీళ్ళ పైన మనకు భారత న్యాయ సంహిత, అదేవిధంగా Juvenile Justice Care and Protection of Children Act కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈరోజు వివరాలకు వెళ్తే, ఈరోజు ఉదయం మనకు 10 గంటల సమయంలో మనకు ఈ అక్రమ దత్తత తీసుకునేటువంటి వ్యక్తుల గురించి నమ్మదగినటువంటి సమాచారం రావడం జరిగింది. సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా లోకల్ డిఎస్పి గారు అండ్ సిఐ గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ అండ్ ఆయన టీము, సూర్యాపేట రూరల్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ అండ్ ఆయన టీము, వీళ్ళందరూ కూడా డిఎస్పి సూర్యాపేట ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో ఒక టీంగా ఏర్పడి వీళ్ళిద్దరిని మనకు యాదగిరి అండ్ ఉమారాణి అనేటువంటి వ్యక్తులని సూర్యాపేట పట్టణంలో వీళ్ళు ఏం చేస్తుంటారంటే, సాధారణంగా విలేజ్లలో తిరుగుతూ గుడ్ల వ్యాపారం చేస్తూ, గుడ్లు అమ్ముతూ జీవనం సాగిస్తూ, ఎవరైతే పిల్లలు లేనటువంటి పేరెంట్స్ని టార్గెట్ చేసుకుని వాళ్ళతో మంచిగా చేసుకొని వాళ్లకు పిల్లలని మేము ఇప్పిస్తాము, దత్తత తీసుకోవడానికి వాళ్ళని సంసిద్ధతలు చేసి వాళ్ళ నుంచి కమిషన్ రూపంలో వీళ్ళు డబ్బులను దండుకోవడానికి వీళ్ళు వివిధ గ్రామాల్లో సంచరిస్తూ ఇప్పటి వరకు మనం తీసుకున్నటువంటి వివరాల ప్రకారం మనకు 10 మంది పిల్లల్ని వీళ్ళ ద్వారా దత్తత ఇచ్చినట్టు మనం గుర్తించడం జరిగింది. ఇంకా కొన్ని వివరాలు రావాల్సి ఉంది. మొత్తం ఈ ముఠా ఎంతమందిని మనకు ఈ విధంగా ఇల్లీగల్ దత్తత ఇచ్చిన అనేటువంటి వ్యవహారం మనకు బయటికి వస్తుంది. మనం ముఖ్యంగా చూస్తే భారతదేశంలో ఈ దత్తత అనేటువంటిది లీగల్గా తీసుకోవడానికి మనకు వెసులుబాటు ఉంది. మనకు Hindu Adoption and Maintenance Act 1956 ప్రకారం, అదేవిధంగా Juvenile Justice Care and Protection Children Act 2015 ప్రకారం మనం దత్తత తీసుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇల్లీగల్ వేలో మనం దత్తత తీసుకుంటే అది చట్టరీత్యా నేరం. దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. దత్తత తీసుకోవాలంటే ఎవరు పడితే వాళ్ళు తీసుకోవడానికి లేదు, ఎలిజిబిలిటీ వాళ్ళకు ఉండాలి. అదేవిధంగా ఆ పిల్లల యొక్క జైవిక పేరెంట్స్ ఎవరు అనేటువంటిది మనం గుర్తించాలి. ఇవన్నీ ఫాలో కాకుండా ఇల్లీగల్గా పిల్లల్ని దత్తత తీసుకొని ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల్ని ఏ విధంగా తీసుకొచ్చిరనేటువంటిది, వాళ్ళు దొంగిలించి తీసుకొని వచ్చిర్రా లేకపోతే ఇంకా ఏ విధంగా తీసుకొచ్చిందని మనం రూల్ అవుట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి మనకు అడాప్షన్ ప్రొసీజర్ను చూస్తే మనకు సెంట్రల్ లెవెల్లో అడాప్షన్ రిసోర్స్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది. దానికి ఎవరైనా పిల్లలు కావాల్సిన వాళ్ళు ఆ అడాప్షన్ రిసోర్స్ సెంటర్ అథారిటీకి అప్లై చేసుకోవాలి. ఆ అప్లై చేసుకున్నటువంటి పేరెంట్స్ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం అప్లై చేసుకుంటే ఆ ఏజెన్సీ ఎవరైతే అప్లై చేసుకున్న ఏజెన్సీ అడాప్షన్ తీసుకునేటువంటి తల్లిదండ్రుల ఇంటిని విజిట్ చేసి వాళ్ళ ప్రాస్పరిటీ, వాళ్ళది ఎట్లా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్ని వివరాలను ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు సూటబిలిటీ ఇచ్చిన తర్వాత కోర్టు ఆర్డర్ ద్వారా దత్తత తీసుకోవాల్సి వస్తుంది. దీనికి కొంత టైం పడుతుంది, కనీసం 2 నుంచి 3 మాసాల టైం పడుతుంది. ఇవన్నీ అవాయిడ్ చేస్తూ చట్ట పరిధిలో కాకుండా చట్టానికి అతీతంగా చట్టాన్ని అధిగమించి వీళ్ళు దత్తత తీసుకోవడానికి ప్రయత్నం చేసినారు. సో ఈ దత్తత తీసుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఈ ముఠా అనేది ఈ పిల్లల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ముఖ్యంగా మనం ఈరోజు మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ ముఠా మొత్తం కూడా పిల్లల్ని మనకు గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్, ముంబై, మహారాష్ట్ర పరిసర ప్రాంతాల నుంచి మనకు తీసుకొచ్చి అక్కడ 5 నుంచి 10 లక్షల రూపాయలకి ఆ పిల్లల్ని వాళ్ళని వేరియస్ దొంగతనం ద్వారానా ఇంకా ఏ విధంగా అనేది మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఈ మీడియేటర్ ఉన్నటువంటి ముఠా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నీడీ ఉన్న పేరెంట్స్కి అమ్మడం ద్వారా ఒక 2 లక్షల రూపాయల దాకా కమిషన్, ఈ విధంగా అందరూ కూడా వివిధ స్టేజీల్లో వాళ్ళ కమిషన్కు ఆశపడి ఈ యొక్క ఇల్లీగల్ అడాప్షన్ అనేటువంటి దాన్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈరోజు మనకు ఈ యాదగిరి, ఉమారాణి అనే ఇద్దరిని నేరస్తులను తీసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ద్వారా మనకు ఇక్కడ చూపబడినటువంటి A2, A3 నుంచి A13 మొత్తం 13 మందిని, యాదగిరి, ఉమారాణితో పాటుగా మొత్తం 13 మందిని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క ఇల్లీగల్ అడాప్షన్కి సంబంధించి వీళ్ళు మళ్ళీ ఫర్దర్గా డిస్కస్ చేసుకోవడానికి ఇంకా వేరే అడాప్షన్స్ గురించి మాట్లాడుకోవడానికి వస్తున్నారు అనేటువంటి సమాచారంతో ఫస్ట్ we are నక్క యాదగిరి అనేటువంటి అతన్ని మన సూర్యాపేట వాస్తవ్యుడు అతన్ని తీసుకోవడం జరిగింది. నక్క ఉమారాణి వీళ్ళిద్దరూ కూడా కోడిగుడ్ల వ్యాపారం చేస్తూ ఈ దత్తతని తీసుకునే పేరెంట్స్ని వెతుకుతూ ఈ ముఠాకి సహాయకారిగా ఉంటూ ఈ ముఠా తీసుకొచ్చే పిల్లల్ని వాళ్ళకి దత్తత ఇచ్చేటువంటి కార్యక్రమంలో వీళ్ళు ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఈరోజు మనం తీసుకున్నటువంటి నేరస్తుల్లో ముఠాకి చెందిన వాళ్ళు నాగేందర్ కుమార్, ఇతను విజయవాడ, రమాలక్ష్మి విజయవాడ, పావని విజయవాడ, విజయలక్ష్మి విజయవాడ, సత్యమణి విజయవాడ, రాజు నాగర్ కర్నూల్, శోభారాణి ఘట్కేసర్ ఉప్పల్, షహీనా ఈమె రాజస్థాన్కు సంబంధించినటువంటి లేడీ, షహానా ఈమె తిరుమలగిరి హైదరాబాద్కు సంబంధించినటువంటి లేడీ, అండ్ సభావత్ శ్రీనివాస్ ఇతను అచ్చంపేట్ నాగర్ కర్నూల్, అండ్ సునీత ఇతను హైటెక్ సిటీ, ఈమె హైటెక్ సిటీకి చెందినటువంటి లేడీ. వీళ్ళందరినీ మనం తీసుకొని దీన్ని ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ డెవలప్ చేస్తూ ఎవరు ఏ చిల్డ్రన్ని తీసుకొచ్చిర్రు, ఎవరికి దత్తత ఇచ్చారు, వాళ్ళు దత్తత తీసుకున్న వాళ్ళు కూడా ఇందులో నేరస్తులు అవుతారు. సో కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఫర్దర్గా విచారణ చేసి వీళ్ళందరి మీద చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మనం గమనించినట్లయితే విజయలక్ష్మి అనే ఆమె, ఈమె మీద గతంలో 4 కేసులు ఉన్నాయి. సిమిలర్ కేసు మునగాలలో కూడా ఇంతకుముందుకు 2024లో నమోదయ్యింది. జనగామలో, ఏలూరు వన్ టౌన్, మంగళగిరిలో వీళ్ళ మీద కేసులు నమోదయ్యి ఉన్నాయి. అదేవిధంగా A8 ముడావత్ రాజు, ఈయన మేడిపల్లి పోలీస్ స్టేషన్లో నేరస్తుడిగా ఉన్నారు. అదేవిధంగా ముంబై పోలీస్ స్టేషన్లో కూడా, ముంబై సిఐడిలో కూడా వీళ్ళ మీద కేసులు నమోదై ఉన్నాయి. A9 అనేటువంటి వ్యక్తి మీద మనకు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో, సిఐడి ముంబైలో కూడా సేమ్ సిమిలర్ కేసులు నమోదై ఉన్నాయి. A10 చూసినట్లయితే సిఐడి ముంబైలో కేసులు ఉన్నాయి. వీళ్ళంతా మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో ఈ పిల్లల్ని సేకరించి అక్కడ కూడా మధ్యవర్తుల ద్వారా సేకరిస్తున్నారా, వీళ్ళు దొంగతనం ద్వారా సేకరిస్తున్నారా, ఏ విధంగా సేకరిస్తున్నారు అనేటువంటిది ఫర్దర్ ఎంక్వైరీలో మనకు తేలడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా అప్రహెండ్ చేయడంలో సిసిఎస్ శివకుమార్ ఆధ్వర్యంలో టీం, అదేవిధంగా రాజశేఖర్ సూర్యాపేట రూరల్ ఎస్ఐ సిఐ గారి ఆధ్వర్యంలో టీం, అదేవిధంగా రూరల్ ఎస్ఐ బాలు, అదేవిధంగా సిసిఎస్ ఎస్ఐ హరికృష్ణ, అదేవిధంగా గోపి అండ్ పెన్పహాడ్ ఎస్ఐ, వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి వీళ్ళందరినీ ఈరోజు అప్రహెండ్ చేయడంలో కృషి చేసినారు. వాళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళతో పాటుగా వీళ్ళు తిరుగుతున్నటువంటి వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. తదుపరి మనం ఇంకా ఇందులో ప్రొసీడ్ కావాల్సి ఉంది. ఇందులో ఈ పిల్లల తల్లిదండ్రులు ఎవరు, ఎట్లా వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ యొక్క కన్సర్న్ ఉందా, ఏ విధంగా ఉంది, ఎవరెవరు ఇందులో లబ్ధి పొందినటువంటి దత్తత తీసుకున్న వాళ్ళు ఎవరు, వాళ్ళందరి మీద ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోవాలనేది మనకు తదుపరి కేసు దర్యాప్తులో తేలడం జరుగుతుంది.
అంటే వీళ్ళు ఎంత సేల్ చేస్తున్నారు సార్ ఇక్కడ?
వీళ్ళు ఒక్కొక్క చిల్డ్రన్ ఇందులో బాయ్ కిడ్ అయితే ఒక రేటు, ఫిమేల్ కిడ్ అయితే ఒక రేటు, మొత్తం మీద యాన్ అండ్ యావరేజ్గా 5 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ వరకు సేల్ చేయడం జరుగుతుంది. అందులో మధ్యలో ఎవరైతే ఫెసిలిటేట్ చేసినారో వాళ్ళకు కమిషన్ రూపంలో సుమారు 20,000 నుంచి 2 లక్షల రూపాయల దాకా కమిషన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది.
అంటే వీళ్ళంతా ముఠాగా ఏ విధంగా కలిసి A1 A2 నుంచి A13 వరకు వీళ్ళంతా ఎలా పరిచయం, వీళ్ళంతా ముఠా?
మామూలుగా వీళ్ళంతా ప్రీవియస్ సిమిలర్ అఫెన్సులు చేయడమే, నేరం చేయడమే అలవాటుగా ఉన్నటువంటి నేరస్తులు. మనకు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మనకు చూసినట్లయితే గతంలో వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. వీళ్ళు వివిధ ప్రాంతాల్లో ఎవరైతే ఈ విధంగా అమాయకులు, పిల్లలు లేకుండా ఉండే వాళ్ళని, లోకల్గా బిజినెస్ చేసే వాళ్ళు, కోడిగుడ్లు అమ్మే వాళ్ళు, లేకపోతే ఇంకా నిత్యావసర సరుకులు అమ్మే వాళ్ళని టార్గెట్గా చేసుకొని ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళని ఈ కమిషన్ రూపంలో లూరింగ్ చేసి మీకు మంచి కమిషన్ ఇస్తాము అని చెప్పి ఈ పిల్లల్ని వీళ్ళు ఫెసిలిటేట్ చేసుకోవడం, అదేవిధంగా ఈ లోయర్ లెవెల్, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వీళ్ళు ఎవరికైతే పిల్లలు కావాలనో వాళ్ళకి వీళ్ళకి కనెక్ట్ చేయడం జరుగుతుంది.
ఇలాంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టే అవకాశం ఉంది సార్, ఎందుకంటే గతంలో కేసులు ఉన్నాయి కదా.
దీన్ని కూడా మేము ఎగ్జామిన్ చేస్తాం. పీడీ యాక్ట్ పెట్టడానికి ఏ స్కోప్ ఉన్నా మేము అది వదిలిపెట్టము, ఖచ్చితంగా దాన్ని ఎగ్జామిన్ చేస్తాం.